భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం రేగళ్ల క్రాస్ రోడ్డు వద్ద శ్రీ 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 సాతిభవాని మహాజాతరను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. జనవరి 27 మంగళవారం నుంచి ఫిబ్రవరి 2 వరకు ఏడు రోజుల పాటు ఈ మహాజాతర ఘనంగా జరగనుంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బంజారా బిడ్డలు, సాధు సంతులు, గౌరవనీయ నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జాతరను విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
శుభాకాంక్షలు కేతు, आपण रेत భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలమ్యా రాగళ్ళ జాయ రోడ్యా సాతి భవానీన బెసాడేర్ కార్యాచరణమ్యా एक नानकी पिलुपु देरो छूं। मार नाम धरावत कृष्णा नायक, सेवालाल सेना రాష్ట్ర రైతు సంఘ ప్రధాన కార్యదర్శిగా म आपणे ग्वारेमा काम करतो। पत्ती ग्वारेन बाई भियान सेन మనస్ఫూర్తిగా धोकन केरो छूं, याडी भिया बापू तमेन सेन आपण रागला जाय रोडेमा साती भवानी याडीन आ प्रत्येक टांडा टांडाती साधु संतुलो तो काई, पुजारीलो तो काई, నాయకులు तो काई, एसे మొత్తం ब्यास्तानी పెద్ద ఎత్తున ఎత్తే జాతర చలావణం ఒకదానికే से वाते किदे देवा सा मैं सदा रू। तमेन सेन ई वॉइस ద్వారాగా ప్రతి వాట్సాప్ గ్రూపున షేర్ करनो। ప్రతి టండా టండాతి ఈ భారతదేశమ్యా आपण తెలంగాణ రాష్ట్రమేతి నాలుగు మూలలాతి జనాభా से మొత్తం आपण భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం రాగల జాయ రోడ్యా ఒక జాతర చాడరచ కాబట్టి ఓ జాతరన से మొత్తం ప్రత్యేక గ్వార్లో से మొత్తం కదలతాని భారీ ఎత్తున జాతరను విజయవంతం కర్నో కేతానికే ఈ సంక్రాంతి పండుగ దాడో తమెన్ సేన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు కేతు, తామ్ से ఈ నెల జనవరి 27 తారీఖు నుంచి రెండో నెల 2వ తారీఖు వరకు 7 దాడ్ జాతర రచ. ఓ జాతరామా आपणे साती भवानी दाड़ेर एक पूजा रच, एक याडीर एक पूजा रच, 7 दाड़ सात पूजा रच। ओन भारी एत्तुना से మొత్తం ग्वार लोग से మొత్తం पब्लिक एती छुचार कच्चा बच्चा से మొత్తం आतानी విజయవంతం करनो केतानी మనస్ఫూర్తిగా तमेन सेन कोरलेचु। जय सेवालाल, जय जय सेवालाल। या तुळजा भवानी याडी, या साती भवानी याडी।